కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
మాట్లాడు.
మా మీ మీ పేరండి?
నా పేరు సంధ్యారాణి అండి.
తాడేపల్లినా మీది?
తాడేపల్లిగూడెం.
తాడేపల్లి గూడెం.
హ్మ్.
తాడేపల్లి గూడెంలో ఎవరు గెలుస్తారమ్మా?
బొలిశెట్టి శ్రీనన్న.
ఎందుకట్లా?
ఎందుకట్లా అంటే మేము
మున్సిపాలిటీలో చాలా
ఉండమ్మా.
చాలా మాకు గతంలో చాలా బాగా చేశారు మాణిక్యాలరావు గారి హయాంలో. ఇప్పుడు కూడా బాగా చేస్తారని నమ్మకం, విశ్వాసం ఆయన మీద ఉంది కాబట్టి.
ఓకే.
అదండి.
సో కొట్టు సత్యనారాయణ బాగా చేయలేదంటారా?
చేయలేదండి.
రాష్ట్రంలో ఎవరు వస్తారు?
రాష్ట్రంలో కూడా పైన ఉమ్మడి టీ టీడీపీ వస్తుందండి.
ఏ మా మీరు చెప్పండి, బొలిశెట్టి సత్య బొలిశెట్టి శ్రీనివాస్ గారు గెలుస్తారా లేకపోతే కొట్టు సత్యనారాయణ గెలుస్తారా?
ఏ శ్రీ బొలిశెట్టి శ్రీను గారే గెలుస్తారు.
ఎందుకు?
ఎందుకు ఆయన మంచి పనులు చేశారు. ఆయన పదవి లేకపోయినా ప్ర ప్రతి వాళ్ళకి ఆక్సిజన్ సిలిండర్లో ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. మా ఎదురుగుండానే మేము చాలా చూసాము ఆయన చేసినవి. మా ఇంట్లోనే ఒక అతను సావు బతుకుల మీద ఉంటే అతను వచ్చి ఆ ఆక్సిజన్ సిలిండర్ ఇచ్చి అతను బతికించాడు. అలాంటి పనులు మంచి పనులు చాలా చేశారు ఆయన. అందుకని బొలిశెట్టి శ్రీను గారే నెగ్గుతారు.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీను గారు నెగ్గుతారు.
ఇంతకు ఏ పార్టీ అయినా
జనసేన నా గ్లాస్ గ్లాస్ గుర్తు.
గుర్తు తెలుసా మీకు?
గాజు గ్లాస్.
ఏదో కుట్రలు చేస్తున్నారని బొలిశెట్టి శ్రీనివాస్ గారి పేరు, అలాంటి పేరుతోటి ఇంకొక నామినేషన్ వేశారు.
ఎన్ని కుట్రలు చేసినా తిప్పి కొడతాం. వేశారని తెలిసింది, వేసినా మేము బొలిశెట్టి శ్రీను అన్ననే గెలిపించుకుంటాం.
వేసినా అండి.
ఓకే ఓకే. రాష్ట్రంలో పరిపాలన ఎట్లుంది?
ఆ చెత్త నా కొడుకు చెత్తలానే ఉంది. ఆ చెత్త నా కొడుకు ఎప్పుడు వెళ్ళిపోతాడని దండాలు పెడుతున్నాం, పూజలు చేస్తున్నాం వాడి గురించి, పూజలు కూడా చేస్తున్నాం.
ఎందుకు
చెత్తకు పన్ను వేసాడు. ఏ రా ఏ ముఖ్యమంత్రి వేయలేదు, ఈడేసాడు చెత్తకు పన్ను. చెత్తకు పన్ను కట్టాం మేము.
ఎందుకు అట్లా మీరు అన్ని పథకాలు అవన్నీ ఇస్తున్నారని?
ఏ పథకం ఇచ్చాడు? ఏది ఎవరికి ఇచ్చాడు పథకం? ఏంటి కరెంటు బిల్లు ఏమో నాలుగు వేల, ఏమి ఏమి లేకుండా కరెంటు బిల్లు ఎంతెంత బిల్లు ఎన్నిసార్లు పెంచాడు? ఇంటి పన్ను ఇంటి పన్ను ఎన్నిసార్లు పెంచాడు?
ఓకే.
సంవత్సరాలు ప పదిహేను పర్సెంట్ పెంచుతున్నాడు ఇంటి పన్ను. నీళ్ళు చూస్తే రావు, కుళాయి పన్నులు కట్టాలి. ఇవన్నీ ఏం ఏది చేశారు?
నీళ్ళ గురించి బోర్డు
మున్సిపాలిటీలో కూడా సత్యనారాయణ పట్టించుకోలేదు తాడేపల్లిగూడెం గురించి.
ఓకే.
కొట్టు సత్యనారాయణ పట్టించుకోలేదు. ఇంకా పైనోడు ఇంకా అసలు ఆడు ఆడు బాగా చెత్తనా కొడుకు, చెత్తనా కొడుకులో నెంబర్ వన్ ఆడు. ఆడు పోవాలి, కుటుంబం రావాలి.
ఇక్కడ కూటమి రావాలా? కూటమిలో ఎవరు మెయిన్? ఎవరిని చూసి వేస్తారు మీరు కూటమికి?
ఏమి మోడీ గారిని,
మోడీ గారు.
మోడీ గారు, చంద్రబాబు
చంద్రబాబు
పవన్ కళ్యాణ్ మీద మీ అభిప్రాయం ఏంటి?
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గుడ్ అభిప్రాయం అండి మాకు.
చంద్రబాబు నాయుడు నిస్వార్థమైన మనిషి, నిస్వార్థ మనిషి, నిస్వార్థంగా అందరికీ పంచిపెట్టే మనిషి, అందరినీ చూసుకునే మనిషి, నిస్వార్థ నిస్వార్థపరుడు.
ఒకలే. గత ఎన్నికలు ఎవరికి వేసారమ్మా మీరు?
గత వైసీపీకి అండి.
మరి
మేమైతే గాజు గ్లాస్ వేసారండి మునుపు కూడా గాజు గ్లాస్కి వేసారండి.
మునుపు కూడా గాజు గ్లాస్, మీరు వైసీపీకి వేసారు, మరి ఎందుకు మారిపోయారు?
మేము వైసీపీ వైసీపీకి వేసామండి. వైసీపీలో కష్టపడ్డాం కూడానండి. తిరిగాము, కష్టపడ్డాము, చాలా బూత్ కన్వీనర్గా చేసాము, చాలా చేసామండి.
ఇప్పుడు ఎందుకు మారిపోయారు?
చే ఇప్పుడు ఎందుకు మారిపోయారంటే మాకు ఎటువంటి మాకు ఎటువంటి రెస్పాండింగ్ లేదండి. నేను సచివాలయం కన్వీనర్‌గా చేసినా కూడా నాకు కూడా రెస్పెక్టింగ్ లేదు. అది ఎటువంటి రెస్పాన్సు లేదు. చాలా మమ్మల్ని కూడా మేము మేము తిరుపతి దర్శనానికి వెళ్తే మాకు బ్రేక్ దర్శనాలు కూడా మేము డబ్బులెట్టి కొనుక్కున్నామండి. అది అక్కడికెళ్ళి
మీ దగ్గర మీ దగ్గర ఉన్న ఎమ్మెల్యేనే దేవాదాయ మంత్రి కదా.
ఆ! అవును. అక్కడ కూడా అదే చెప్పారండి. చెప్పినా కూడా మాకు రెస్పాండింగ్ లేదు. ఆహ్, రెస్పాండింగ్ లేకుండా వాళ్ళు ఇచ్చిన మెసేజ్‌లు పట్టుకుని మేము వెళ్లి అక్కడ చాలా అవమానాలు పొందామండి. ఫోన్‌లు చేసినా ఫోన్‌లకు కూడా రెస్పాండింగ్ లేదండి. అన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం మేము.
సో ఇప్పుడు కూటమి రావాలనుకుంటున్నారు.
కూటమి రావాలండి. మాకు పని చేసేవాడే కావాలి.
ఎవరు పనిచేసేవాడు?
మాకు బొలిశెట్టి శ్రీను గారు పనిచేస్తాడండి.
ఎదర ఎదర భవిష్యత్తు ఆలోచించేవాడు చంద్రబాబు నాయుడు. వీడికి మళ్ళీ కాదు, చంద్రబాబు నాయుడు ఇరవై ఏళ్ళ నాడు భవిష్యత్తు ఇప్పుడు ఆలోచించి చేస్తాడు పరిపాలన. అలా ఉండాలి మంత్రి అంటే. అంతేగాని మళ్ళీ చెత్తగా పని ఏంటి మాట్లాడితే కొట్టేయటం.
విమర్శించడం ఏవండీ?
ఇప్పుడు రేపు పొద్దున్న నన్ను ఎవడన్నా వచ్చి కొట్టా ఆశ్చర్యం లేదు అను. మరి అలా కొట్టేస్తున్నారు కదా తెలుగుదేశం.
ఎవరిని కొట్టారు?
ఎందుకు కొట్టలేదు? ఏ డాక్టర్నే చంపేశారు. చిన్నపిల్లవాడు సాక్షి చెప్పాడు వాళ్ళ అక్క గురించి వచ్చాడని చిన్నపిల్లవాడికి రిలేషన్స్ అడ్డించేవారు. ఏం చేశాడు? ఏ ప్రభుత్వం ఏం చేసింది? ఏదైనా ఉందా సాక్ష్యాధారం?
మీరు అట్ట మాట్లాడుతున్న పాపం ఆయన రాయితో కొట్టి చంపేయాలనుకున్నారుగా.
అబ్బా గులకరాయితోనా? గులకరాయితో చచ్చిపోతాడు. అలాంటి గులకరాళ్ళు నేనే పెట్టుకోవచ్చు.
ఏవండీ అలా ఒక రాయికే అంత
కోడి కొత్త కేసు గులకరాళ్ళు ఎలాంటి ఏమీ లేదో వాళ్ళ బాబులాగా చంపాలి ఆయనని. ఆడి బాబులాగా చంపితేనే ఆడికి.
కాదండి. అంత రాయికి అంత రెస్పాండింగ్ అయ్యి ప్రజలందరూ అంత ఇదయ్యారు కదా! మరి ఎన్ని అన్ని అన్యాయాలు, అకృత్యాలు జరుగుతా ఉంటే అలాంటి వ జీవితం కదా ఉన్నవాళ్ళది. సామాన్యులకి ఏదన్నా అయితే రెస్పాండ్ అవ్వాలి గానండి. అలాంటి ఒక రాయి గురించి ముఖ్యమంత్రి విషయంలో అంత స్పందించారే, మరి ఎంతోమంది అభాగ్యులు అన్యాయంగా చాలా ఇబ్బందులు పడతా ఉంటే దానికేంటండి?
నిన్న కాక మొన్న అది తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళు నామినేషన్ ఎత్తే కొడతాకి వెళ్ళిపోయారు.
నామినేషన్లు కొడుతున్నారా?
నామినేషన్ ఎత్తాకి వెళ్తే కొడత కొట్టారంట టీవీలో చెప్తారు.
సరే అమ్మా, మీకు మీ మీ మీకు ఎవరంటే ఇష్టం?
పవన్ కళ్యాణ్ అండి. పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అండి.
అవునా అవునా?
హ్మ్. పక్కా పవన్ కళ్యాణ్ వస్తారండి.
సినిమాలు తీయాలా, పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ఉండాలా?
ఆ! అది తీసుకుంటాడు, ఇది తీసుకుంటాడండి.
రెండు చేస్తాడా?
<laughs> తీసుకుంటారండి.
అంటారా పవన్ కళ్యాణ్?
ఆ! ఆ! కంపల్సరీగానండి.
ఎప్పుడైతాడు?
<chuckles> నెక్స్ట్ ఇప్పుడు పదవి పెట్టాడు కదండీ! ఇప్పుడు రావాలి కదా!
పదవుల కోసం ఆశించట్లేదండి,
పదవికి. <chuckles>
అమ్మా ఏంటన్నా?
పదవుల కోసం ఆశించట్లేదండి పవన్ కళ్యాణ్. మా రాష్ట్రం బాగుపడాలని ఆశిస్తున్నాడు.
గొప్ప వ్యక్తే.
గొప్ప, చాలా గొప్ప వ్యక్తి.
రైట్ అమ్మా, thank you. నాలుగు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాడు పవన్ కళ్యాణ్ ఫీల్ అవుతున్నాడు జగన్, ఏంటి నీవు ఏమంటారు?
జగన్ ఆడికి దమ్ము ఉందో చేసుకున్నాడు, వీడికి దమ్ము లేదు చేసుకోలేదు. ఏ రోజా రోజా ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంది? రో రోజా ఒకటో పెళ్లి చేసుకుందా?
రోజే ఒకటేగా కాదా?
సినిమా యాక్టర్లు అందరినీ చేసుకుంది. అది ఒక్కరిని చేసుకుంటాం కాదు, అందరినీ చేసుకుంది.
ఓకే.
ఆ!
ఆ, మరి
దానికి మా రేణుదేశాయ్ ఇచ్చింది కౌంటరు.
ఉమ్,
హ్మ్. మా మ- మేము వ్యక్తిగతంగా విడిపోయాము. మాకు ఇద్దరి మధ్య ఏమి మనస్పర్ధలు లేవు.
ఉమ్,
మమ్మల్ని ఎంత బాగా చూస్తున్నాడో మాకు తెలుసు.
ఉమ్,
మేము విడిపోయినా సరే మా బిడ్డల్ని నన్ను ఎంత బాగానో చూస్తున్నాడో మా ఆయన అని చెప్పింది.
ఉమ్, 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 ఉమ్.
అది సిగ్గుపడాలి. రోజా సిగ్గుపడాలన్నమాట.
మరి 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 పడాలి పడాలి.
పడాలా అక్కర్లేదా చెప్పండి?
మరి జగను?
ఆ! జగన్ సిగ్గుపడాలి.
ఉమ్, ఉమ్.
జగన్ సిగ్గుపడాలి. ఆ ఈ బూతులు ఏంటి, రాజకీయాలు మానేసి బూతులు తిట్టిస్తున్నాడు.
జగన్కి ఒక పెళ్ళి అయిందా? ఆ,
ఆ? అసెంబ్లీలో బూతులు తిట్టిస్తున్నాడు. రోజా, కొడాలి నాని, అంబట్రామ వీళ్ళందరూ ఏంటి ఆ బూతులు తిట్టుకునే కదా.
ఆ,
ఇప్పుడు మన పవన్ వస్తే అలాంటి బూతులు లేని అసెంబ్లీ ఉంటుంది.
ఆ. ఓకే.
పెళ్ళిళ్ళు చేసుకున్నా మీరు చూడొచ్చామండి.
ఎవరు?
అనారాధనగా బోల్డు పెళ్ళిళ్ళు చేసుకుని ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డి.
ఎవరు? ఆ,
ఆ, బా సొంత బాబైనా గొడ్డలతో నరికించాడు.
ఉమ్,
ఇంకా అలాంటి ఎన్ని చేస్తా అలా అయ్యాడు వాడు.
ఉమ్, ఉమ్,
ఎన్ని కోట్లు మడదొక్కేశాడు. ఏ ఆడ బాబు ముఖ్యమంత్రి అయితే ఈడు ఎన్ని కోట్లు సంపాదించాడు.
ఉమ్.
ఆ, మరి అవన్నీ బయటకు తీయాలి కదా.
తీయాలా?
ఉమ్, అది.
Okay, right.